హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఆ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే తొలి ఏకాదశి రోజున మేము జగన్నాధ స్వామి వారి పండుగ అయితే చేసుకుంటున్నాము. మా అనకాపల్లిలో పండుగ ఎలా చేసుకుంటామో మీకైతే కొన్ని వీడియోస్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆ స్వామివారు మనతోనే ఉన్నారు అనడానికి నిదర్శనం అండి ఈరోజైతే మేము చేసుకుంటున్న ఈ పండుగ అయితే. ఖచ్చితంగా స్వామివారిని నేను ఎప్పుడూ నమ్ముతాను, కానీ ఆయన నాతోనే ఉన్నాడు అని నాకు కొన్ని కొన్నిసార్లు ఆయన నిజంగానే నిరూపిస్తూ ఉంటారు. కొన్ని కారణాల వల్ల అయితే నేను ఈరోజు పండుగ చేద్దామని అయితే అస్సలు అనుకోలేదు. ప్రతి సంవత్సరం చేసుకుంటాము, బట్ ఈ సంవత్సరం ఓకే కొద్దిగా ఆపేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందాంలే అందరినీ పిలిచి అని అయితే అనుకున్నాను. కానీ స్వామివారు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. చూసారా, మా ఇంటికి అయితే వచ్చేసారనమాట. నాకైతే నిజంగా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయండి. మనం అనుకుంటాం కానీ మన చేతుల్లో ఏం లేదండి. ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే, ఆయన తలుచుకుంటేనే మనతో ఏదైనా చేయించగలుగుతారు. ఆ స్వామివారితో అయితే నేను అనుకున్నా అండి, ఈ సంవత్సరం స్వామి నేను పూజ చేయగలుగుతానో లేదో, పండుగ ఎలా చేసుకుంటామో ఏంటో, నా వల్ల కావట్లేదు అని అయితే అనుకున్నాను. స్వామివారు మాత్రం అస్సలు ఊరుకోలేదండి. ఏదో అలా మాకు తోచిన దాంట్లో అలా అయితే ఈసారి ఫెస్టివల్ అయితే చేసేసుకున్నాము. చూసారుగా మా వాళ్ళ మా పిల్లలందరి సందడిను. అసలు జగన్నాధ స్వామి పండగ వస్తుందంటే అందరికీ చాలా సరదా అండి. మాకు కూడా పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ కూడా చాలా సరదాగా ఉంటుందన్నమాట. అంటే చూస్తున్నారుగా అందరూ మంచిగా ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా నూతి అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అందరూ స్నానాలు చేసి అక్కడి నుంచే జగన్నాథ స్వామి వారికి గోన అంటారు, అంటే కుండ ఉంటుందన్నమాట. దాంట్లో వాటర్ అది తీసుకుని వచ్చుకొని పరవన్నం అది చేసుకుంటాము. అందరికీ అదే ప్రసాదం ఇస్తామన్నమాట. జగన్నాథ స్వామి ఉన్నాడు అని మేము అక్కడే నిదర్శనం అనమాట. ఇలా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా పండుగ చేసుకుంటుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా, అంటే బయట జాబ్స్ చేస్తున్నా బయట ఎక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా వచ్చి జగన్నాథ స్వామి పండుగ అయితే చేసుకుంటాము అనకాపల్లిలో. మా పిల్లలందరూ చూడండి ఎంత హడావిడో వాళ్ళకి. అదే ఏంటంటే అది జేగంట అంటారు. అంటే ఒక రాగి అంటే ఇత్తడిది, దళసరిగా ఉండే ఇత్తడి దాంతో గంట ఉంటుందన్నమాట. గంట మోగిస్తారు, జేగంట అంటారు. అదైతే కుటుంబం పెద్ద దగ్గర ఒకటైతే ఉంటుందన్నమాట. కానీ పిల్లలందరూ సరదా కదా, అందరూ జేగంట కొట్టాలి అని చెప్పి అనుకుంటారు. అందుకని ప్లేట్స్ స్పూన్లు పట్టుకుని జేగంట కొడుతూ హరిబల జైబల అని అనుకుంటూ అలా ఈరోజు అంతా కూడా జేగంట మోగుతూ ఉంటుంది. హరిబల జై.
అక్కడ నూతిలో నుంచి వాటర్ తీసుకొని స్నానం చేయడానికి ఎంత సరదా అంటే అంత సరదా అండి. సరదా స్నానాలు చేసేయడం, మళ్ళీ వచ్చి బొట్టు పెట్టుకోవడం, మళ్ళీ వెళ్ళి వాటర్లోకి వెళ్ళి మళ్ళీ స్నానాలు చేసేయడము. పిల్లలందరూ అసలు చాలా అన్నమాట ఎంజాయ్ చేస్తారు పండుగని.
అలాగే మనం గోన అంటాం కదా స్వామివారికి, అక్కడి నుంచి అయితే మనం ఇక్కడ నుంచే వాటర్ తీసుకెళ్తాం అన్నమాట. ఈ నూతు దగ్గర నుంచే వాటర్ తీసుకెళ్ళి అయితే మనం ఇంటి దగ్గర పరవన్నం తయారు చేసుకుంటాము. మా పెద్ద అత్తయ్య గారు, మా పెద్ద మామయ్య గారు వాళ్ళు ఉంటారండి మా కుటుంబంలో పెద్ద అనమాట. వాళ్ళు చేతుల మీదే ఇదంతా జరుగుతుంది. మా పెద్ద మామయ్య గారు అన్నీ చేస్తారు దగ్గరుండి, మా పెద్ద అత్తయ్య గారు కూడా, అలాగే మా మామయ్య గారు కూడా, అందరూ అండి, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కలిపి అయితే ఈ పండుగ అయితే చేసుకుంటాము. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అంటే మీరు కూడా ఇలాగే ఫెస్టివల్ చేసుకుంటారా? నాకు తెలియదండి, బయట కూడా ఎక్కడైనా ఇలా పండగ చేస్తారా లేదా ఇక్కడే చేస్తారా అని కూడా. ఒకవేళ ఏమన్నా కొత్తగా ఏమైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి, మేము ఎప్పుడు చూడలేదని. లేదా మీరు కూడా ఇలాగే చేసుకుంటే చెప్పండి, మేము కూడా ఇలానే ఫెస్టివల్ అది చేసుకుంటామని కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నుంచి అయితే అండి మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ అయితే మా ఇంటికి మేము వచ్చేస్తాం అనమాట. అంటే ఇక్కడ వరకు అందరూ కలిసి తీసుకుని వస్తాము వాటరు. ఇక్కడ నుంచి ఎవరింటికి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడైతే చేస్తామండి. ఇంట్లోనే చేస్తాము. ఇంట్లోనే ఇలాగా పొయ్యి కూడా ఏర్పాటు చేసుకుంటాము. చేసుకుని అక్కడే పరవన్నం కూడా రెడీ చేసుకుంటాం అనమాట. ప్రతి సంవత్సరం కూడా కొత్త ఇటుకలు అయితే తీసుకొచ్చి పొయ్యి అయితే పెడతామండి. ప్రతి సంవత్సరము కొత్త వాటితోనే ఉడికిస్తామన్నమాట పరవన్నాన్ని అయితే. మేము కూడా జేగంట కొడుతూ పూజ అయితే ప్రారంభించేసామండి. అంటే పొయ్యి వెలిగించడం కూడా పూజతోనే సమానం అనమాట. నేనైతే మొదలు పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళి పనులు అయితే చూసుకున్నానండి, పూజ పనులు ఇవన్నీను. మా వారైతే దగ్గరుండి అండీనైతే మంట పెడుతూ ఉడికించారనమాట. అండి అంటాము. స్వామికి నమస్కరించుకుని ఏ ఆటంకం లేకుండా అంతా బాగా జరగాలని స్వామిని. తర్వాత అయితే ఇంకో ఆచారం ఉందండి. మా ఫ్యామిలీలో అయితే స్వామివారి ప్రసాదాన్ని జోగి దండుకుని వాటితో తయారు చేస్తాము. అంటే మా ఫ్యామిలీ అండ్ మా అత్తయ్య గారు వాళ్ళు ఇంకా వీళ్ళు ఎవరైనా పండుగ చేసుకునే వాళ్ళ ఒక ముగ్గురు దగ్గర నుంచి అయితే మేము జోగి దండుకుని తీసుకుని వచ్చి వాటితో అయితే మేము పరమాన్నం చేస్తాము. ఇది మా ఆనవాయితీ ప్రకారంగా మేము చేస్తామండి. మా అత్తయ్య గారు వాళ్ళు వాళ్ళు కూడా మా ఇంటి దగ్గర ఇంకా పండుగ ఎవరైతే ఉందో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చేస్తారు. అలాగే మేము కూడా వచ్చిన వాళ్ళని జగన్నాథ స్వామి అనుకుని కాళ్ళు కడిగి ఆశీర్వాదం తీసుకుని జోగి అని అంటే మనం పరమాన్నంలో ఏమైతే వేస్తామో బియ్యం ఇంకా ఏమైనా ఉపయోగపడతాయో అవన్నీ వేసి అవే జోగి కింద అయితే వేసి వాటితోనే తయారు చేస్తామండి. ఇది కూడా మాలో మా పూజలో ఒక ఆనవాయితీనే.
ఇలాంటి ఆనవాయితీలు ఏమైనా మీకు కూడా ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా కొత్తగా అనిపిస్తే కూడా కామెంట్ చేయండి. ఇలా కూడా చేస్తారా అని కొంతమంది అయితే అనుకుంటారు కదా, కొత్తగా అనిపిస్తే కూడా కామెంట్ అయినా చేయండి. లేదు మేము కూడా ఇలా చేస్తాము అని అనుకుంటే కూడా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఇప్పుడైతే అన్నీ మనం బియ్యం అన్నీ వేస్తాం అన్నమాట. అండీలో బియ్యం మూడు గుప్పిళ్ళతో వేస్తాము. అర
బొట్టన వేయాలి, బొట్టన ఇక్కడ చూడు,
ఒక్కొక్కరిగా మా ఫ్రెండ్స్ అందరి చేత చేయించామండి. ఈరోజు పూజ అయితే నాకు ఏదో వెళ్తగానే ఉంది పండుగ. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు ఎవరు రాలేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా పండుగ ఉంది. కానీ మా ఫ్రెండ్స్ అయితే అందరూ ఉన్నారండి. మా నైబర్స్, మా ఫ్రెండ్స్ అయితే నాకు మంచిగా హెల్ప్ చేశారు. పండుగలో కూడా పండుగ పనులన్నీ కూడా మంచి హెల్ప్ చేశారు. అందరూ కలిసి బాగానే చేసుకున్నాము. అందరూ వస్తే సరదానే వేరు కదా అండి. మా అమ్మ వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు అందరూ వచ్చి ఉంటే ఇంకా బాగా అయ్యేది. కానీ ప్రస్తుతానికి మా ఫ్రెండ్స్ అందరూ కూడా మాకు చాలా బాగా హెల్ప్ అయితే చేశారు. ఇప్పుడు ఉడికిన తర్వాత అండీలో అయితే కొబ్బరి ముక్కలు, జామకాయలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా వేస్తాం అన్నమాట అండి ఉడికేటప్పుడు.
ఇంకొకటి ఏంటంటే అండి, అండీలో మనం ఎంత వాటర్ పోసినా లేదంటే ఎంత బియ్యం వేసినా అది ఎక్కువ తక్కువ ఏదైనా అయినా కరెక్ట్గా మనకి పూర్తి అయ్యేటప్పటికి మాత్రం అండి నిండుగా అయితే వస్తుందండి. చూసారా ఎంత నిండుగా అయితే వస్తుంది. స్వామి మన దగ్గర ఉన్నాడు అనడానికి నిదర్శనం అయితే ఇదే అండి. మేమేం కొలతలు కొలవము, ఏం చేయమన్నమాట. వాటర్ ఎలా తెస్తామో, ఎంత తెస్తామో, బియ్యం ఎన్ని పోస్తామో అలా ఎలా వేసినా కూడా స్వామి నిండుగా అయితే వస్తాడు.
హరిబల హరిబల.
మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారండి, నైంటీ ఉంటుంది ఏజ్. ఆవిడైతే మంచిగా స్వామివారి పాటలన్నీ పాడతారు. హరిబల జైబల అంటూ అలా చెప్తూనే ఉంటారనమాట.